రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా అన్నపూర్ణ సీడ్స్ కంపెనీ వారిది రత్నగిరి అనే ఈ వరి వంగడం, కొత్త వరి వంగడం గురించి అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. నర్సాపేట దగ్గరలోని నకరికల్లు కారంపూడి వెళ్ళే రోడ్లు అయితే ఫీల్డ్ పెట్టడం అయితే జరిగింది. అన్నపూర్ణ సీడ్స్ కంపెనీ వాళ్ళు రత్నగిరి అనే సోనామసూరి అనే వెరైటీ గురించి అయితే ఇక్కడ కొంతమంది రైతులు, అంటే మనకి ప్రధానంగా వరిలో వచ్చే సమస్యలతో పాటు ఆ వరిని అధిక దిగుబడి వైపు తీసుకెళ్లే చాలామంది రైతులు ఉన్నారు. వాళ్ళకి ఈ వెరైటీ ఎలా అనిపించింది అనేది మనకి ఇక్కడ రైతులు అయితే ఉన్నారు. అన్న, మీ పేరేం పేరు అన్న?
సోము వెంకటరమణారెడ్డి,
సోము వెంకటరమణారెడ్డి. ఏ ఊరన్నా?
నర్సింగపాడు.
నరసింగపాడు. మీరు ఈ వెరైటీ రోడ్డు మీద నించొని చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఈ వెరైటీ వచ్చేసి 130 రోజులు పంటకాలం ఇది. తెగులు కూడా చాలా తక్కువ. పోతే పాము పోటుని అగ్గి తెగులు తట్టుకుంటుంది, దోమ పోటుని తట్టుకుంటుంది. ఈ చూస్తే ఇప్పుడే వెరైటీ కాబట్టి ఖచ్చితంగా 45 నుంచి 50 బస్తాలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి.
ఓకే.
ఖరీఫ్లో అయితే ఖచ్చితంగా 40 వస్తాయి అనుకుంటున్నాం. రబీ అయితే ఖచ్చితంగా 50 బస్తాలు వస్తాయి అనుకుంటున్నాం. ఈ వరి వంగడం తినడానికి కూడా రైస్ బాగుండే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి మాకు ఇప్పుడే కాబట్టి, ఫస్ట్ సారి కాబట్టి. మేము రైతు విశ్లేషణలో అయితే ఇదే కనపడది. ఎత్తు కూడా 5 అడుగుల దాకా పెరిగింది. దాదాపు పడిపోయే అవకాశాలు అయితే మాత్రం 90% ఉండదు. ఇకపోతే ఈ వరిలో ఎప్పుడు మొత్తం గ్రీన్, చివరి వరకు పత్రహరితం మాత్రం బాగా కప్పించుకొని ఉంటుంది.
ఓకే.
దానివల్ల దిగుబడి పెంచే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి.
అసలు వరిలో వచ్చే ప్రధాన సమస్య అయినటువంటి సుడిదోమ ఒకటి ఉంటుంది కదన్న, దానికి ఎంత పెద్ద మందులు కొట్టినా కానీ కొన్ని సుడిదోమ ఉంటే కొన్ని అసలుకి పూర్తిగా నాశనం అయింది పంట.
ఆ సుడిదోమ అనేది ఉంటే ఇది రాదు.
అవును,
కానీ ఈ రైతుకు వచ్చేసరికి కొంచెం ఆరోగ్యపరంగా ఒక నెల అన్న మీరు రెస్ట్ తీసుకుంది.
నెల రోజులు
నెల రోజుల్లో ఒక్కసారే రెండు సార్లు కొట్టించింది?
ఒక్కసారి కొట్టా. ఇప్పుడు
ఈ పంటకాలం మొత్తం మీద ఒక్కసారేనా?
ఒకసారి కొట్టా, అయితే ఇంకోసారి కొట్టినట్టయితే బాగుండేది. నేను అనివార్య పరిస్థితుల వల్ల
ఇప్పటికే 40 బస్తాల నుంచి 50 బస్తాలు అంటారు.
అయిద్ది అసలు దాని గురించి అయితే డౌట్.
మీరు ఇంకా ఆరోగ్యం బాగుండి ఇంకో 2 స్ప్రేలు చేసినట్టయితే
క్వాలిటీ ఇంకా బాగుండేది, గింజ క్వాలిటీ ఇంకా బాగా షైనింగ్ ఉండి బాగుండేది. ఇంకో 2 బత్తాలు పెరగటానికి కూడా అవకాశం.
ఆరోగ్యపరంగా బాగలేక కొట్ల ఒక్కసారే.
కొంచెం బాగలేకుండా
ఎన్ని బస్తాలు వేశారు మామూలుగా వరికి? ఎన్ని బస్తాలు వేస్తారు మామూలుగా అధిక దిగుబడి సాధించడానికి?
మామూలుగా అంటే బీపీటీకి అయితే 6, 7, 8 దాకా వేస్తారు.
ఓకే.
డీజిల్కి కూడా 6, డీజిల్కి కూడా 6.
జేజేలకైనా అంతే వేస్తారా? జేజే
పేరు బ్రాండ్లు వద్దులే.
అంకురు అది ఏరే ఇంకో దానికి దానిలోకి అయితే 10 బస్తాలు దాకా వేయాలి. దీనికైతే నేను ఎకరానికి 2 కట్టలు, 2 కట్టలున్నర
2 కట్టలు 2 కట్టన్నర లోపు 2 సార్లు వేశారు.
లోపులు 2 సార్లు వేసా. అంటే వేయదగ్గ వరి ఇంకొకరు వేసినా కానీ పడుద్దేమని భయం పుట్టింది. కానీ ఈ సంవత్సరం గుర్తిన వాళ్ళకి అది మొన్న గాలి వాన రోజు
అదే మొన్న గాలి వాన బాగా.
సరే, ఓకే. బట్ నేను చెప్తున్నాను, ముఖ్యంగా రైతు సోదరులకు మాత్రం ఖచ్చితంగా నేను విన్నపం ఏం చెప్తున్నా అంటే, యూరియా మాత్రం దయచేసి మాత్రం వేయొద్దు.
పడుతుందని పడట్లా బాగా.
5 కేజీలు 10 కేజీల కింద మాత్రం వేయొద్దు. తొలి దఫాలోనే వేసుకుంటుంది, రెండో దఫాలో మాత్రం వేయొద్దు.
రెండో దఫాలు యూరియా వేస్తే
రెండో దఫాలో ఖచ్చితంగా గోలికలు వేయండి.
గుళికల పేర్లు. గుళికల పేర్లు.
పేర్లు అయ్యింది
వైబ్రెంట్ గొలికలు వేయండి, బాగానే ఉంటాయి. వెస్టేజ్ అయినా వేయండి, బాగానే ఉంటాయి. ఈ గొలికలు వేసినా కానీ మంచి దిగుబడి వచ్చింది. రెండోది, మొట్టమొదటి మనం నాటుకున్న తర్వాత కలుపు మందు అనేది రిపీట్ అయ్యింది వాడకపోయినా ఇబ్బంది లేదు. కానీ బలం మందులోని ఎరేజింగ్ కానీ గొలికలు కొత్తగా వచ్చినాయి గొలికల రూపంలో, అవి మాత్రం వేసుకొని కలుపు మాత్రం పట్టదండి. 100కు 100% నేను చెప్పగలను, ఎందుకంటే నేను వేసిన అనుభవంతో మాత్రం ఖచ్చితంగా చెబుతున్నాను. నేను ఎకరానికి ఒకరిద్దరు తిరిగిన సందర్భాలు ఉన్నాయి, మొత్తం అయిపోయింది అది.
వీరేశ్ అని చెప్పు.
దాంట్లో మాత్రం గ్యారంటీ. దానివల్ల మన వరికి గోడక పోషకాహారాలు ఎక్కువ వస్తున్నాయి.
సిమెంట్ కొట్టు దా.
అదే
తర్వాత సిమెంట్ కొట్ట. తర్వాత మనకి ఈ మనం దుబ్బులు చూసుకున్నట్టయితే దుబ్బులు బాగా వచ్చినాయా, బాగా రాలేదా?
పిలకలు వచ్చేసి 10 నుంచి 12 కర్రలు, 15 కర్రలు వచ్చేసి టాపు.
15 కర్రలు దాకా
అది వస్తేనే ఒక ఎన్నుకు వచ్చేసి 350 నుంచి 400 గింజలు ఉంటాయి.
దీనికి 500 ఉన్నాయి అంటున్నారు వాళ్ళైతే లెక్క పెట్టి.
450 వచ్చాయి.
సరే చూద్దాం, అది నేనైతే చూడలేదు కాబట్టి చెప్తున్నాను నేను.
చూశాను 450,
ఓకే ఓకే.
అదే అదే
మ్యాక్సిమం 450.
450.
10 నుంచి 15 పిలకలు కానీ ఉంటే ఖచ్చితంగా 40 బస్తాలు అవుతాయి. అదే 30 పిలకలు ఉంటే 60 బస్తాలు అవుతాయండి.
మీ ఉద్దేశం ప్రకారం ఎన్ని పిలకలు ఉన్నాయంటారు దీనికి?
దీనికే 10 నుంచి 15 పిలకలు ఉన్నాయి.
యావరేజీ 15 పిలకలేదు.
అంటే ఆయనకు ఆరోగ్యం బాగలేక కొంచెం దీన్ని
సరే అవన్నీ బట్ అవన్నీ తర్వాత నేను చెప్తున్నాను.
నేను చూస్తూనే ఉండండి, రోజు రోజు వచ్చిపోతూనే ఉంటుంది మరి.
ఇది పరిస్థితి, దీని వరి పరిస్థితి. వర్షం పడితే ఎక్కడైనా సరే కొంత డామేజ్ అవుద్ది వరి, ఇక్కడే కాదు ఏ వరి అయినా సరే డామేజ్ అవుద్ది.
రోజు వర్షం కదా,
సుంకు ఎక్కువ రాలిపోయిందంటే మన దిగుబడి శాతం తగ్గిపోద్ది. ఏ వరి అయినా సరే ఎంత మనుగడగా చేసినా కానీ అంతవరకు మాత్రం గ్యారంటీ.
సుంకు రాలిపోతే
రోజు వర్షం కదా.
ఫ్లవర్ అనేది ఒక రోజు 2 రోజులు అయితే ఆపుకోగలదు,
ఇది గింజ క్వాలిటీ ఎలా?
15 నుంచి 20 ఉంటాయి.
కానీ 10-15 రోజులు వర్షం పడితే ఖచ్చితంగా సుంకు రాలిపోయిందంటే దిగుబడి తగ్గిద్ది.
15 కానీ 20 అంతే.
దీనికే కాదు, మెట్టపైర్లు కానీ వరి కానీ ఏదైనా కానీ వర్షం పడితే మాత్రం ఖచ్చితంగా సుంకు రాలిపోతే మన దిగుబడి తగ్గిపోవటం గ్యారంటీ.
ఇప్పుడు ఇది ఉంది 20 15 ఉన్నాయి.
దీని గింజ క్వాలిటీ ఎలా ఉంది?
గింజ క్వాలిటీ అయితే బాగానే ఉంది, నాణ్యత కూడా.